ఈ యుగంలో box office biggest star Prabhas అని అన్నారు డైరెక్టర్ నాగశ్విన్. ప్రస్తుతం పాన్ ఇండియా box office వద్ద కల్కి సినిమా కలెక్షన్స్ పరంగా సరికొత్త రికార్డులు సృష్టిస్తోందని, ఆ రికార్డులకు కారణం ప్రభాస్ అంటూ డార్లింగ్పై ప్రశంసలు కురిపించారు. కల్కి సినిమాతో పాటు ప్రభాస్ గురించి చెబుతూ తన ట్విట్టర్ ఖాతాలో ఆసక్తికర ట్వీట్ చేశారు. ఈ విజయాలన్నిటికీ కారణం అక్కడ క్యాజువల్గా కూర్చున్న వ్యక్తి. ఈయన ఈ యుగంలోనే బిగ్గెస్ట్ box office స్టార్. నాకు దర్శకత్వంలో చాలా స్వేచ్ఛనిచ్చారు. మేకింగ్ విషయంలో ఎన్నో విలువైన సూచనలు చేశారు. మనందరి డార్లింగ్ భైరవ ఇప్పుడు కే అంటూ తన ట్వీట్లో ప్రభాస్ గురించి ఇంట్రెస్టింగ్గా రాసుకొచ్చారు నాగశ్విన్. అయితే నాగశ్విన్ కూర్చున్న ప్రభాస్ ఫోటోని తన ట్విట్టర్ హ్యాండిల్లో షేర్ చేయడమే కాదు, కల్కి 2లో ప్రభాస్ ఎలా కనిపించనున్నాడో హింట్ ఇచ్చాడు. కల్కి సినిమాలో భైరవగా అలరించిన ప్రభాస్ కొద్ది సమయం పాటు కర్ణుడిగా కనిపించిన సంగతి తెలిసిందే. ఆలస్యమైందా ఆచార్యపుత్ర అంటూ చివరి 10 నిమిషాల్లో కర్ణుడిగా కనిపించి గూస్ బంప్స్ తెప్పించారు. ఆలస్యమైందా ఆచార్యపుత్ర అంటూ ప్రభాస్ విల్లు పట్టుకుని రథంపై నిలబడితే థియేటర్ మొత్తం అరుపులతో దద్దరిల్లింది. దీంతో కల్కి పార్ట్ 2లో కర్ణుడిగా ప్రభాస్ కనిపించడం ఖాయమనుకున్నారంతా. ఇక ఇప్పుడు అదే విషయంపై నాగశ్విన్ కూడా క్లారిటీ ఇచ్చినట్లే తెలుస్తోంది. కల్కి పార్ట్ 2లో ప్రభాస్ అదే పాత్రలో కనిపించనున్నాడనే ఉద్దేశంతోనే నాగశ్విన్ ప్రభాస్ భైరవ ఇప్పుడు కే అంటూ ఆసక్తి కలిగించాడని అంటున్నారు ఫ్యాన్స్.